టర్మ్ పాలసీలో రిటర్న్ వస్తుందా? టర్మ్ పాలసీ అనేది లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ. జీవిత రక్షణ, లైఫ్ కవర్ ఇస్తుంది. చాలామంది అడుగుతూ ఉంటారు, టర్మ్ పాలసీ తీసుకుంటే డబ్బులు తిరిగి వస్తాయా అని. సాధారణ టర్మ్ పాలసీలో తక్కువ ప్రీమియం, ఎక్కువ కవరేజ్ ఉంటుంది, కానీ రిటర్న్ ఉండదు. కానీ మీరు రిటర్న్ కూడా కావాలంటే TROP, term with return of premium తీసుకోవచ్చు. పాలసీ పీరియడ్లో ఏదైనా అనుకోని సంఘటన జరిగితే సమ్ అష్యూర్డ్ మీ కుటుంబానికి వస్తుంది. పాలసీ పీరియడ్ పూర్తయ్యాక మీరు బ్రతికే ఉంటే మీరు చెల్లించిన ప్రీమియం మొత్తం తిరిగి వస్తుంది. సింపుల్గా చెప్పాలి అంటే నార్మల్ టర్మ్ ఈక్వల్ టు తక్కువ ప్రీమియం ప్లస్ కవరేజ్. TROP equal to ఎక్కువ premium plus coverage plus premium returns ఉంటుంది. టర్మ్ పాలసీ అనేది మీ అవసరానికి తగ్గట్టుగా ఎంచుకోండి. రిస్క్ కవరేజ్ మాత్రమేనా లేక రిటర్న్ కూడా కావాలా?